నెల్లూరు రేంజ్ హృదయపూర్వక నమస్కారాలు అలాగే యువ ఐపీఎస్ అధికారి శ్రీ విక్రాంత్ పాటిల్ గారికి నా సూపర్ ఎస్పీ ఆఫ్ కర్నూలు వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం లవ్ యూ మీరు ప్రేమ మీరు ప్రేమించక ముందే నేను మిమ్మల్ని ప్రేమించాను అంటే మీరు అంటే నేను ఇందాక శబరి గారు మాట్లాడతా జన సైనికులు చాలా గట్టి వ్యక్తులు అంటుంటే అంటే ఎంత గట్టి గట్టిదనం లేకపోతే వీర మహిళల్లో కానీ జన సైనికుల్లో కానీ అంటే ఎప్పుడు కూడా గెలుపులో నేను మనుషుల్ని లెక్కించను నేను మనుషుల్లో గెలుపుని విజయటప్పుడు లెక్కించను కానీ కష్ట సమయంలో నువ్వు ఎలాగున్నావు కష్ట సమయంలో మీరు నిలబడ్డారు బలంగా మమ్మల్ని అందరినీ నిలబెట్టారు అంటే ఏం లేదు అంటే రోడ్ల మీదకి ఇక్కడున్న వేదికపైన నాయకులందరూ తెగించి రాగలరు కానీ వెనక మీరు మీరు బలం ఇస్తే నూట డెబ్బై ఐదుకి మనం నూట అరవై నాలుగు సీట్లు కొట్టగలిగా ట్వంటీ వన్ పార్లమెంట్ సీట్లు అంటే ఇది సామాన్యమైన విజయంగా దేశం తల తిప్పి చూసిన విజయం ఇది అలాంటి విజయానికి మీలాంటి యువత కానీ మీలాంటి కమిటెడ్ వ్యక్తులు లేకపోయిన ఉంటే ఈ పాటికి ఇది సాధ్యమయ్యే పని కాదు అంటే మీరు స్ఫూర్తి పొంది మాకు బలాన్ని ఇచ్చి నాలాంటి వాడు కూడా పోరాటం చేయగలరు కానీ మీరు మా వెనక నడవకపోయిన ఉంటే నాలాంటి వాడు కూడా ఏం చేయలేడు అందుకని ఈ ఘన విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆంధ్రప్రదేశ్ యువతకి ఆంధ్రప్రదేశ్ మహిళలకి మీది విజయం మీరు విజయాన్ని ఇచ్చారు కాబట్టే కర్నూలు జిల్లాలో నూట పంతొమ్మిది కిలోమీటర్లకు గాను నూట పదిహేడు కిలోమీటర్ల సిసి రోడ్లని డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో చేయగలిగామంటే అది మీరు ఇచ్చిన శక్తి అది అలాగే జాతీయ ఉపాధి హామీ పథకంలో నైంటీ ఎయిట్ పర్సెంట్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తయ్యాయి దీనికి మనస్ఫూర్తిగా కలెక్టర్ రంజిత్ పాషా గారి మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ పనిచేయాలి అనేది నేను నా విజ్ఞాపన అందరికీ ఇవన్నీ కూడా మన పల్లెపొండ కార్యక్రమంలో గ్రామ పంచాయతీలు మీరు చూడండి ఫస్ట్ టైం గ్రామ పంచాయతీలకి ఇప్పుడు దాకా వంద మూడు వందలు లెస్ దెన్ చాలా తక్కువ డబ్బులు ఇచ్చేవాడు మనం వచ్చిన తర్వాత నారా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జాతీయ ఉపాధి హామీ పథకం కావచ్చు పంచాయతీరాజ్ వ్యవస్థ కావచ్చు పటిష్టం చేయడానికి ఆయన నాయకత్వానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి పల్లె పండుగ విజయవంతం ఏంటంటే ఒక బలమైన ముఖ్యమంత్రి అనుభవశీలు అయిన శీలుడైన ముఖ్యమంత్రి ఉంటే ఎంత బలంగా చేయలేదు నాలాంటి వాడు నేర్చుకుంటాడు ఎప్పుడు ఒక సీనియర్స్ దగ్గర మనకంటే అనుభవ దగ్గర తీసుకుంటాం మనం మన దగ్గర మనకంటే అనుభవజ్ఞుల దగ్గర నేర్చుకోవడానికి నేను ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాను సో అలాంటి కర్నూలు జిల్లా పల్లె పండుగలో భాగంగా చేపడుతున్న ఈ రాజ ఈ కార్యక్రమాల్లో మొదటి స్థానంలో మన కర్నూలు జిల్లా ఉంది ఇక్కడ